హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు తొక్కుడు లడ్డు గురించి చెప్తానండి. నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకుంటే లడ్డు చేసుకోవడం ఇంత ఈజీనా అని మీరే అనుకుంటారు. నేను ముందు శనగపిండి తీసుకున్నానండి. మూడు దవల పిండి కలుపుకొని రౌండ్గా చేసుకొని పలసగా నేను నూనెలో డీప్ ఫ్రై చేసుకున్నాను. చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత వాటిని మిక్సీలో పిండి పట్టుకున్నానండి. పిండి పట్టుకున్నా కూడా మూడు తవలే వస్తుంది మనకి. ఇలా పళ్ళెంలో పెట్టేసుకున్నాను. తర్వాత పంచదార మూడు తవలు పిండికి ఐదు తవలు ఐదు తవలు పంచదార పోసుకున్నానండి. పంచదార పాకం పట్టుకుంటున్నాను. ఇలా నేను అన్నీ ముందు వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని నేను పంచదార కొలత ఇవన్నీ తీస్తానండి. నేను నోటితో చెప్తాను కదా అనేసి ఇలా పాకం పట్టేసుకుంటున్నాను. తర్వాత పక్కన పెట్టుకున్న పిండి ఏదైతే ఉందో అది మనం పళ్ళెంలో పోసుకొని రెండు స్పూన్లు ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నానండి. వేసేసుకుంటున్న తర్వాత మళ్ళీ పాకం వచ్చిందో లేదో చూస్తున్నాను. చూసారా, తీగ పాకం వస్తే సరిపోద్దండి. ఇలాగా ఇలా తీగ పాకం వచ్చిందంటే మనకి లడ్డు చెప్పినట్టు ఉంటుంది. పంచదార పాకం వచ్చాక పళ్ళెంలో పెట్టుకున్న పిండిలో పోసేసుకోవాలండి. పోసేసుకొని ఉండలు లేకుండా బాగా తిప్పుకోవాలండి. మనం ఇదే ప్రాసెస్ అసలు ఫస్ట్ మనకి ఇది కరెక్ట్గా మనం తిప్పుకొని బాగా తిప్పుకోవాలండి. పళ్ళెంలో పోసుకున్న తర్వాత బాగా తిప్పుతానే ఉండాలి, ఉండలు కట్టకూడదు అసలు ఫస్ట్. ఇదిగో చూసారా, ఇలా ఉండలు కట్టకుండా మనం తిప్పు బాగా తిప్పుకుంటూ ఉండాలండి. ఉండల్ని చిదుపుకుంటూ బాగా పా పంచదార పాకం పిండి మొత్తం బాగా మెల్ట్ అయిపోయేదాకా ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలండి. మనం తిప్ మనం ఎంత బాగా తిప్పితే లడ్డు అంత బాగా వస్తుందండి. పాకం ఒక ఎత్తు, మనం తిప్పే విధానం ఒక ఎత్తు అండి. అది మాత్రం మర్చిపోకూడదు. ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలి. ఇలా తిప్పు ఇలా తిప్పుకుంటే బాగా మెల్ట్ అయిపోద్దండి పాకంలో. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూసారా, ఉండలు అన్నీ ఇలాగా ఉండలు కట్టుకుని తిప్పుకుంటే ఇలా ఉంటుందండి. మనం మధ్య మధ్యలో నెయ్యి పోసుకుంటూ తిప్పుతూ ఉండాలండి. ఇలా నెయ్యి పోసుకుంటూ ఇలా తిప్పుతూనే ఉండాలి. పాకం దగ్గర పడేంత వరకు దగ్గర పడేంత వరకు ఇలా తిప్పుతూనే ఉండాలి. నెయ్యి పోసుకుంటూ తిప్పుతూనే ఉండాలి. తర్వాత ఒక చెంబు లాంటిది తీసుకుని బాగా తిప్పాలండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, చెంబుతో మనం ఎంత బాగా అయితే తిప్పుతామో లడ్డు అంత బాగా వస్తుంది. ఇది దగ్గర పడిపోయిందండి పాకం. ఇలా దగ్గరికి పోగు పోగు పెట్టేసుకోవాలి. ఇలా దగ్గర పోగు పెట్టేసుకొని చేతికి నెయ్యి రాసుకొని ఇలా లడ్డూలు ఇలా రౌండ్గా చుట్టుకొని పక్కన పెట్టుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా ఈజీ అండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా లడ్డూలు లడ్డు చేసుకుని పక్కన పళ్ళెంలో పెట్టేసుకున్న తర్వాత జీడిపప్పు వేపుకొని లడ్డూకి ఎలాగా గుచ్చుకుంటే లడ్డు చాలా టేస్టీగా చాలా రుచిగా ఉంటుంది. ఇదిగో చూసారా లడ్డూలు ఎంత బాగున్నాయో.
చూస్తుంటే నోరూరిపోతుంది. ఇలా జీడిపప్పు గుచ్చేసుకోవాలండి. ఇంతేనండి, తొక్కుడు లడ్డు ready. Thank you for watching.